హాయ్, హలో, నమస్తే. నేను మీ Kittu. Welcome to 100 TV. Sharmila గారు ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఏదైతే జగన్ గారికి ఎందుకు మద్దతు ఇవ్వాలి అనే దాని మీద ఆమె ఒక ట్వీట్ చేయడం జరిగింది. సో ఈ ట్వీట్ గురించి మనతో స్పందించడానికి టీడీపీ సీనియర్ లీడర్ బాలసుబ్రహ్మణ్యం గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు మాట్లాడదాం. నమస్తే బాలసుబ్రహ్మణ్యం.
నమస్తే అండి.
ఈ షర్మిళ గారి ట్వీట్ చూసారా?
చూశాను.
దీని గురించి మీ అభిప్రాయం ఏంటండి?
ఇప్పుడు వాళ్ళ కుటుంబ వ్యవహారం అది, దాని గురించి మనం ఏం మాట్లాడదాం చెప్పండి. ఇప్పుడు ఆయన చూస్తే అన్నగారు, ఆయన చూస్తే చెల్లాయే. గతంలో మరి అన్న విడిచిన బాణం అని చెప్పి బయటకు వచ్చింది ఆవిడ. మరి ఆ బాణం ఆ రోజు మరి గురి తప్పిందో, అంటే ఆ రోజు కరెక్ట్ గురి తగిలిందో, మళ్ళీ వాళ్ళ గురి తప్పిందో అర్థం కావట్లేదు. మళ్ళీ ఆ బాణం మళ్ళీ తిరిగి తిరిగిపోయి ఆయన అమరబుద్ధం జరుగుతుందా మనకు తెలియదు. సో సరే, ఏది ఏమైనా సరే షర్మిల గారి ధైర్యం విషయంలో అయితే మెచ్చుకోవాలి. ఎందుకంటే రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడినాటి నుంచి అరాచకత్వం పెరిగిపోయింది. సేవ్ డెమోక్రసీ అనే ఒక నినాదంతో ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ఒక ధర్నా చేస్తానని చెప్పిన రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఆ ధర్నా ఎక్కడ కనపడలేదు మాకు, అది రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ బల ప్రదర్శనలా కనపడింది. లేకపోతే జనాల యొక్క మద్దతు కూడగట్టే విధంగా ఆ యొక్క ఇది కనపడింది తప్పితే ఎక్కడ ధర్నా కార్యక్రమం అయితే కనపడలేదు. ఒకటి. రెండు, దాన్ని బేస్ చేసుకుని షర్మిల గారు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి మరి రాష్ట్రంలో ఈ పరిస్థితిని చెప్పి నువ్వు అంటున్నావు అంటే నీ పార్టీ కార్యకర్తని నీ పార్టీ కార్యకర్త చంపేస్తే న్యాయం జరగాలి, రాష్ట్రపతి పాలన పెట్టాలని చెప్పి నువ్వు ఢిల్లీపై ధర్నా చేస్తున్నావు. మరి అదే నీ సొంత బాబాయిని చంపేస్తే ఆ యొక్క హత్యలో ప్రధాన నిందితుడిని పక్కన పెట్టుకుని ఎటువంటి ఐదేళ్ల పాటు నువ్వు అధికారం నుండి ఆ కేసును ఎటువంటి పురోగతి లేకుండా చేసినటువంటి నీవు ఏ రకమైనటువంటి నైతిక హక్కు ఉందని చెప్పి నువ్వు వాళ్ళు అడుగుతున్నావు వాళ్ళని చెప్పి మాట్లాడావు. రెండోదండి, జగన్మోహన్ రెడ్డి గారు మాటికి ముందు చూస్తే కనుక 36 మంది మా పార్టీ కార్యకర్తలు చంపేశారని చెప్పి అంటున్నారు. నిన్నటిదాకా అసెంబ్లీ జరిగింది. అసెంబ్లీ సాక్షిగా మరి రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లేకపోతే రాష్ట్ర హోంమంత్రి అయినటువంటి వంగలపూడి అనిత గారు కానివ్వండి, ఆ 36 మంది పేర్లు ఏంటో కొంచెం చెప్పండి దయచేసి అని చెప్పి అడిగారు. అసెంబ్లీలో చెప్పలేదు. ఇప్పుడు నిన్న ఒక ఆయన కామెడీ షో ఒకటి పెట్టారు ఆయన, press meet, sorry comedy show కాదు. ఆ ప్రెస్ మీట్లో కూడా మరి ఎక్కడ కూడా 36 మంది పేర్లు కానీ వారి యొక్క అడ్రస్లు కానీ ఎక్కడ వాస్తవ్యులు, ఏ రకంగా చనిపోయారు, ఎవరు చంపేశారు అని వాస్తవాలు. ఇప్పుడు ఆరోపణ చేశాడండి ఆయన, 36 మందిని చంపేసిన ఆరోపణ చేశాడు. ఆరోపణ చేసినప్పుడు ఆ ఆరోపణ తగ్గట్టు ఆధారాలు కూడా ఆయన చూపించాల. 36 మందిని చెప్తున్నాడు, ఊరు పేరు లేకుండా ఎవరు చచ్చిపోడు కదండి. ఇప్పుడు సపోజ్ మీకు తెలిసిన వాడు చచ్చిపోయాడు, చచ్చిపోయాడు పేరు ఎల్లయ్యో మల్లయ్యో పుల్లయ్యో ఉంటుంది, పేరు ఉంటుంది. ఆయన పలానా కాలనీలో ఉంటాడు, లేదా పలానా బస్తీలో ఉంటాడు, పలానా ఊర్లో ఉంటాడు అని ఉంటుంది. పలానా వాడు ఆయన చచ్చిపోయింది గుండెపోటుతో చచ్చిపోయాడా, ఎవరైనా చంపేశాడా, పొడిచి చంపాడా, విషయం చంపాడని చెప్పి ఏదో ఒకటి ఉంటుంది. మరి 36 మంది చచ్చిపోయారని చెప్పి మీరు అంత ప్రిసైజ్గా పర్టికులర్ నెంబర్ చెప్తా ఉన్నారే. మరి నెంబర్ చెప్తున్నప్పుడు ఆ నెంబర్ ప్రకారం 36 మంది పేర్లు ఏంటి, వాళ్ళు ఎక్కడ వాళ్ళు, ఏ రకంగా చనిపోయారు, ఎవరు చంపారు, హత్య చేశారు, ఎవరు మీకు అనుమానాలు ఉన్నాయా, ఈ లిస్ట్ అయితే ఆయన పెట్టాలి కదా. ఆరోపణలు చేసినప్పుడు ఆధారాలు అయితే ఆయన ఇవ్వాలి కదా. ఇవ్వకుండా మాటి ముందు 36 36 36 అని చెప్పి చెప్తున్నాడు అయితే మరి ఆ 36 అర్థమైంది ఆయనే చెప్పాలా. సో మరి ఆయన అంటే మతి భ్రమించి, అంటే అధికారం కోల్పోయిందో మతి భ్రమించి అట్లా మాట్లాడుతున్నాడో తెలియదు. సో దాన్ని చేసినటువంటి పిచ్చి చేష్టలు చూసి మరి షర్మిల గారు కూడా అట్లా మాట్లాడడంలో ఏ రకం తప్పులేదు అనేది నాకు అనిపిస్తా ఉంది.
గతంలో ఏదైతే షర్మిల గారు ఒకసారి పసుపు రంగు చీర కట్టుకొని రావడం జరిగింది.
అవునండి,
సో దీని మీద కూడా జగన్ గారు స్పందించి టీడీపీకి సపోర్ట్ గా ఉంది అని అన్నారు.
అంటే అంటే ఆడవారి పట్లకి ఆయనకున్నటువంటి గౌరవం కానివ్వండి, ఆయనకున్నటువంటి బాధ్యత కానివ్వండి, లేదా ఆయనకున్న సంస్కారం కానివ్వండి, దాన్ని బట్టి తెలుస్తుంది. ఎందుకంటే సొంత చెల్లెలు అసలు ఒక స్త్రీ గురించి ఆమె కట్టుబొట్టు గురించి మాట్లాడే ఒక అధికారం ఏ ఒక్క మొగాడికి కూడా ప్రపంచంలో లేదండి. అట్లాంటిది ఒక స్త్రీ యొక్క కట్టు మీద నిండుగా చీర కట్టుకొచ్చింది ఆవిడ. ఆ చీర కట్టుకున్న చీర రంగులో ఈ పసుపు అంటే ఆ దాన్ని పట్టుకుని ఆయన ఆ రంగును పట్టుకుని కూడా సొంత చెల్లె ఆయన కామెంట్ చేశాడంటే ఆయన యొక్క మానసిక స్థితి ఏ రకం ఉందో, సైకలాజికల్ డిజార్డర్ గురై ఉన్నాడు ఆయన అని చెప్పి నాకు అనిపిస్తా ఉంది. ఎందుకంటే అధికారం కోల్పోతున్నాను తెలిసి ఆ రోజు ఆ మాట మాట్లాడాడు. అధికారం కోల్పోయిన తర్వాత ఇవాళ కొత్త పాట పాడుతా ఉన్నాడు ఆయన. సో ఒక నిజంగా చెప్పాలంటే అంటే చాలా మంది అంటూ ఉంటారు లండన్ పోయేస్తుంటారు మెడిసిన్ తెచ్చుకుంటాడని చెప్పి, మన మెడిసిన్ డోసేజ్ ఏమైనా తగ్గిందో, ఎందుకంటే మొన్న ఎలక్షన్ అయిపోయిన లండన్ వచ్చాడైనా మరి వచ్చేప్పుడు మెడిసిన్ ఏమైనా మర్చిపోయారో ఏమో తెలియదు, కానీ కాస్త మానసిక సంఘర్షణలోనై ఆయన ఏం మాట్లాడుతారో అర్థం కాకుండా ఆయన ఏదో మాట్లాడుతున్న విధంగా అయితే మాకు అనిపిస్తా ఉంది. సో ఆయన చేస్తున్నటువంటి చేష్టలు కానీ ప్రవర్తిస్తున్న ప్రవర్తన చూసి షర్మిల గారు మాట్లాడడంలో ఏ కోసం తప్పులేదనైతే నాకు అనిపిస్తా ఉంది.
సో దీన్ని మనం చూసుకుంటే షర్మిల గారు ఏమైనా ఫ్యూచర్లో మళ్ళీ అన్నకి సపోర్ట్ చేయడం ఏమైనా జరగచ్చా?
అంటే ఇప్పటివరకు చూస్తున్న పరిస్థితులను బట్టి చూస్తే అంటే ఇద్దరి మధ్యలో తీవ్ర అగాధం అయితే ఏర్పడినట్టయితే కనబడుతుంది. సో నాకు తెలిసి అయితే ఇద్దరు మళ్ళీ కలుస్తారని అనిపించట్లేదు. ఒకరు కలిస్తే మాత్రం ఖచ్చితంగా జనాలు మళ్ళీ పిచ్చోలు చేయడానికి వాళ్ళ యొక్క కలయిక అని చెప్పి అనుకోవచ్చు.
Okay sir, thank you.
Thank you అండి.